బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంతపురంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. పుష్పావతి అనే మహిళ, ఇద్దరు పిల్లలకు తల్లి, ఆత్మహత్య చేసుకుంది. కారణం భర్త మద్యపానానికి బానిసై కుటుంబాన్ని పట్టించుకోకపోవడం. ఆమె హత్యకు, ఆత్మహత్యకు కారణం కేవలం భర్త మాత్రమే కాదు, ప్రభుత్వ పాలకులు కూడా కారణమే, ప్రభుత్వ అధికారులు కూడా కారణమే, పోలీసు వ్యవస్థ కూడా కారణమే, సమాజ శ్రేయోభిలాషులుగా పరిగణించబడుతున్న మహానుభావులు కూడా కారణమే. మద్యం మహమ్మారి, మద్యం మత్తు కుటుంబ వ్యవస్థను చిన్నభిన్నం చేస్తుందన్న సంగతి ఎవరికి తెలియదు? మద్యం మహమ్మారి, మద్యం మత్తు నేరాలకు కారణభూతమన్న విషయం ఎవరికి తెలియదు? నేడు సమాజంలో జరుగుతున్న హత్యలకు, మానభంగాలకు, ఆత్మహత్యలకు బలమైన కారణం మద్యం మత్తు, మద్యం మహమ్మారి అన్న సంగతి తెలిసి కూడా పల్లె పల్లెలో, పట్టణంలోని ప్రతి వీధిలో సారాయి దుకాణాలు, మద్య దుకాణాలు తెరవడం, లైసెన్సులు ఇవ్వడం దేనికి సంకేతం? ఎక్కడుంది మానవత్వం? ఏమైపోతుంది సమాజం? అందుకే ఇస్లాం ధర్మం శాంతికి, సామరస్యానికి మారు పేరు అయిన ఇస్లాం ధర్మం మద్యపానాన్ని నిషేధిస్తూ ఆజ్ఞలు జారీ చేసింది. అయితే ధన పూజారులు, అధికార పిపాసులు, ఈ మద్యం మహమ్మారిని ప్రోత్సహిస్తూ సమాజాన్ని సర్వనాశనం చేయడం ఇది మానవత్వానికే కళంకం, మానవత్వానికే కళంకం. కారుణ్య ప్రభైన అల్లాహ్ మన ఈ దేశాన్ని శాంతి నిలయంగా తీర్చిదిద్దాలని, ఈ మద్యం మహమ్మారి నుండి కుటుంబాలను కాపాడాలని ప్రార్థన దువా చేస్తున్నా.